అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మరి ఈరోజు ఈ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇఫ్తియార్లకు పోవద్దండి, ఈ శాంతియుతమైన ఈ అనంతపురం నగరంలో ఇలాంటి మాటలు మాట్లాడడం ఏ మాత్రం సమన్వయమయ్యా మేయర్ అని నేను సూటిగా అడుగుతున్నా ఈ మేయర్ వసీంకి. ఈ భారతదేశంలో సర్వ మతాల సమ్మేళన మన భారతదేశం అన్నారు. ఒక హిందువు పండగ చేస్తే మేము పోవచ్చు, మనం పండగ చేస్తే ఒక హిందువు వచ్చే ఈ అనంతపురం నగరంలో ఇలాంటి సాంప్రదాయం నడుస్తుంది. ఇఫ్తియార్ పండగకి పోవద్దండి. చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకి ఏదో మద్దతు పలుకుతున్నట్లు మీరు క్రియేట్ చేస్తున్నారే మేయర్ వసీం. మీకు సూటిగా ఒకటే అడుగుతున్నా, NRC,CCA టైంలో మీరు ఎక్కడికి పోయారయ్యా? హిజాబ్ టైంలో ఎక్కడికి పోయారయ్యా? అలాగే మా మొహమ్మద్ ప్రవర్తను అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, అబ్దుల్ సలాం హత్య అప్పుడు మైనార్టీలకు జరిగిన ఘోరాల గురించి మీరు ఎన్నడైనా గలం విప్పారా? రోడ్ల మీదకి వచ్చారా మేయర్ వసీం అని ఈ 5 ఏళ్లలో నేను అడుగుతున్నా. అలాగే మా పథకాల గురించి, రంజాన్ తోఫా గురించి మరియు మా పథకాల గురించి మీరు మాట్లాడుతున్నారే, గత 5 ఏళ్లలో మీరు ఏ ఏ పథకాలు ఇచ్చారయ్యా? ఒక్కటంటే ఒకటి చెప్పండి, మేము మీ వైఎస్ఆర్ పార్టీని స్వాగతిస్తాం. ఒక్కటైనా మీరు చేశారా? విదేశీ విద్య ఇచ్చారా? ఇమాంలకు మౌజాన్లకు జీతభత్యాలు ఇచ్చారా? మసీదుల మరమ్మతులకు డబ్బులు ఇచ్చారా? ఒకటే చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారితోనే మైనార్టీలో ఆర్థికంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా మెరుగుపడారే కానీ మీ వైసీపీ ప్రభుత్వంలో పదవులు ఇచ్చి పథకాలు ఎగ్గొట్టిన పార్టీ ఏదైనా ఉందంటే మీ వైసీపీ పార్టీ కాదా అని నేను అడుగుతున్నా. మరి ఈరోజు ఇఫ్తియార్ విందుకి మీరు పోవద్దని అంటున్నారే, అమెండ్మెంట్ బిల్లుకి ఏమైనా మా ఎంపీలు పోయి సైన్లు సంతకాలు చేసి వచ్చారా? మీ ఎంపీల మాదిరి NRC టైంలో సైన్లు చేసి వచ్చారు, త్రిబుల్ తలాక్ టైంలో సైన్లు చేసి వచ్చారు. అవన్నీ మీకు గుర్తుకు రాలేదా? ఇప్పుడు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లునే మీకు గుర్తుకు వస్తుందా? మీరు చేసిన ఘోరాలు ప్రజలు చూశారు కాబట్టి, మైనార్టీలు గ్రహించారు కాబట్టి మీకు ఆ మ్యాండేటరీ ఇచ్చారయ్యా. 11 సీట్లకి పరిమితం చేశారు. అఖండమైన మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. మీకు 11 సీట్లకి పరిమితం చేశారు. అలాగే మైనార్టీ పక్షాన చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ ఉంటారు, మైనార్టీల అభివృద్ధికి ఎప్పుడు పాటుపడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.